హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మనం వీడియో నందు చాలా ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే చెప్పుకోబోతున్నాం. అదేంటంటే రేషన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ, అదేవిధంగా కార్డులో కొత్త మెంబర్లను చేర్చడం కోసం, లేదా ఉన్న వాళ్ళని విభజన చేసుకోవడం కోసం, లేదా కొంతమందిని డిలీట్ చేయడం కోసం చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, దీని గురించి పూర్తిగా ఈ వీడియో వచ్చి చెప్పుకుందాం. కాబట్టి వీడియో నచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇలాంటి అప్డేట్స్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలి అనుకుంటే మన సంబంధం వాట్సాప్ గ్రూప్ ఉంది, ప్రభుత్వ పథకాల వారధి అని ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ దాన్ని పొందుపరుస్తూ ఉంటాను. ఆ లింక్ వచ్చి ఫస్ట్ కామెంట్లో ఇస్తాను, వీడియో డిస్క్రిప్షన్లోనూ ఇస్తాను, ఉపయోగించుకోండి. ఓకే, మొట్టమొదటిగా దీనికి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు నిన్న అంటే ఏప్రిల్ 1వ తేదీన విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసి ఆ సందర్భంలో చాలా ఆసక్తికరమైన ముఖ్యమైన అంశాలు అయితే చెప్పడం జరిగింది. ఓకే, అవేంటో ఒకసారి చూపిద్దాం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులని కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు లాగా తెస్తున్నామని ఆ డిజైన్ చూపించడం జరిగింది. అందులో ప్రత్యేకతలు కూడా కొంచెం వివరిస్తూ కూడా చెప్పడం జరిగింది. ఒకసారి చూద్దాం. అవి రేషన్ కార్డులలో రైస్ కార్డ్ నంబర్తో అవి రాబోతున్నాయి అని అయితే అంటున్నారు. అంటే ఇదివరకే రైస్ కార్డు ఉంది కదా, సో ఆ విధంగా ఒక రైస్ కార్డ్ నంబర్తో ఈ కొత్త స్మార్ట్ కార్డులు రాబోతున్నాయి అని అయితే చెప్పారు. నెక్స్ట్ రెండవది, ఇవి చాలా చిన్న సైజులో ఒక ఏటీఎం కార్డు రూపంలో, ఒక క్రెడిట్ కార్డు లాగా చిన్న ఏటీఎం కార్డు లాగా ఇది రాబోతుంది స్మార్ట్ కార్డ్స్. ఓకే, నెక్స్ట్ ఇందులో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఇందులో మొదటి పేజీలో ఎవరిపైన అయితే ఈ స్మార్ట్ కార్డు వస్తుందో వారి యొక్క ఫోటో ఉంటుంది, వారి సంబంధించిన వివరాలు ఉంటుంది. బ్యాక్ సైడు మిగిలిన కుటుంబ సభ్యుల యొక్క వివరాలు కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు రైస్ కార్డులో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా రాబోతూ ఉన్నట్టు చూపిస్తూ ఉంది, కానీ స్మార్ట్ కార్డు రూపంలో రాబోతూ ఉంది. ఓకే, నెక్స్ట్ దీనికి సంబంధించి ఈ కార్డులు, ఈ స్మార్ట్ కార్డులు అనేటివి ఎప్పుడు ఇవ్వబోతున్నారు అన్న దానికి కూడా మంత్రి చాలా వివరంగా చెప్పారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ప్రక్రియ జరుగుతూ ఉంది. దీనికి మేము టైం బాండ్ వచ్చి ఏప్రిల్ 30వ తారీఖు వరకు ఇచ్చాం కాబట్టి అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కొత్త కార్డులు ప్రతి ఒక్కరికి మంజూరు చేయబోతున్నాము. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా విలేకరులు నేను కొన్ని ప్రశ్నలకు వీళ్ళు చెప్పారు. ఏంటంటే చాలామంది కూడా రాష్ట్రంలో కార్డు విభజన, మెంబర్ని యాడ్ చేయడం కానీ, అడ్రస్లో చేంజింగ్ చేసుకోవడం కానీ, లేదా ఎవరిని డిలీట్ చేయడం కానీ, ఇలాంటి సర్వీసుల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు అన్న ప్రశ్నకి మంత్రి గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, ప్రస్తుతానికి ఏప్రిల్ 30 వరకు సమయం ఇచ్చాం కాబట్టి నెక్స్ట్ ఈ స్మార్ట్ కార్డులు మేము మంజూరు చేసిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబానికి ఇచ్చిన తర్వాత వెంటనే ఈ కార్డు యాడింగ్ కానీ, అడ్రస్ చేంజింగ్ కానీ, డెలిషన్ కానీ, లేదా ఒక కుటుంబాన్ని రెండుగా విభజించడం కానీ ఇవన్నీ కూడా మేము ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఓకే, కాబట్టి ఈ స్మార్ట్ కార్డులు అనేటివి ఫ్యామిలీ కార్డుగా చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి దీంట్లో రైస్ కార్డ్ నంబర్ ద్వారానే వస్తుందని అయితే చాలా వివరంగా అయితే చెప్పడం జరిగింది, మనకు అర్థం అవుతుంది కూడా. ఓకే, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. Okay, thank you.
రాష్ట్ర ప్రభుత్వం మనం ఈ రేషన్ కార్డ్స్ని రైస్ కార్డ్స్గా మనం కొత్తగా తీసుకొచ్చి మనం చేయబోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ నుంచి మేము సిద్ధం చేసిన కార్డ్స్ చూపించాం. ఈ కొత్త కార్డ్స్ ఇవి ఈ విధంగా క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి. సో ఇవి దీనికి వీల్ ఆల్సో have పైకి చూపించాలా? ATM card same same ఈ కార్డే ఉంటుంది. దీనికి మీకు QR code ఉంటుందండి, అది సేఫ్టీ ఫీచర్. సో ఈ కార్డ్ మనం కొత్తగా లాంచ్ చేయబోతున్నాం త్వరలోనే. ముఖ్యమంత్రి గారి సలహాలతోటి దానికి ఒక సిస్టమాటిక్ విధానంలో చేస్తాం. Yes, we'll replace call the rice card. బ్యాక్లో family member details, all the family member details will be there. ఇది గతంలో కన్నా మీరు చూసారు, సో క్లియర్. ఇదివరకు మీకు కనపడేది కాదు, పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు. ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేసాం. ఒక ప్రాబ్లం ఏమొచ్చిందంటే రైస్ కార్డు కాస్త రేషన్ కార్డ్, రేషన్ కార్డ్ నుంచి ఫ్యామిలీ కార్డుగా మారిపోయింది. సో మల్టీపర్పస్ కార్డుగా మారిపోయింది. ఇది ఏప్రిల్ 31కి మనం ఏమండి, what is an existing card is being replaced with this card. Yes, it has a family member details. It has a family. అంటే కొత్తగా ఇప్పుడు మాకు అదే కదండి, ఇప్పుడు మాకు ఆల్రెడీ వచ్చిన రిక్వెస్ట్లు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అడిషన్ ఇన్ the families, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు కోరుతున్నారు, ఆ సర్వీసెస్ డిమాండ్ చేస్తున్నారు. ఆల్రెడీ మా దగ్గర రిక్వెస్ట్లు ఉన్నాయి పెండింగ్. సో ఇప్పుడు ఏం లేదండి, once we open up this facility, ఎందుకంటే ఏప్రిల్ 30కి ఎప్పుడైతే ఈకేవైసీ నమోదు పూర్తవుతుందో తప్పకుండా ఈ సర్వీసెస్ అన్ని ఓపెన్ చేసి మేము వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తాం. సో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ మీకు పూర్తిగా నమోదు చేసే విధంగా ఈ కార్డు రూపొందించాం. అదేవిధంగా చేంజ్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి, డిలీషన్స్ కానివ్వండి, స్ప్లిట్టింగ్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, ఆ సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తాం.